ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నమస్కారం స్నేహితులారా, kumbharashi వారికి నా నమస్కారాలు. స్నేహితులారా, ఈ రోజు kumbharashi వారికి సంబంధించిన ఒక శక్తివంతమైన జ్యోతిష భవిష్యవాణికి, ఈ భవిష్యవాణిలో ఈ రాశి వారి జీవితంలో రాబోతున్న కొన్ని గొప్ప మార్పుల గురించి కూడా చెప్పబడింది. శత్రువుల నాశనం, దైవిక సహాయం, అదృష్టం యొక్క వేగవంతమైన మార్పు మరియు వ్యక్తిగత వృత్తిపరమైన విజయాలపై ఇది దృష్టి పెడుతుంది. ముఖ్యంగా ఈ శక్తివంతమైన మార్పులకు సెప్టెంబర్ నెల 21వ తేదీ ఆదివారం రాబోయే సూర్యగ్రహణం మరియు అమావాస్య చాలా ముఖ్యమైన కారణాలని, ఆ రోజు వచ్చే శక్తి ఈ పోరాటానికి ప్రేరణ ఇస్తుందని నొక్కి చెప్పబడింది. ఈ శక్తిని స్వీకరించడానికి మరియు రాబోయే విజయాలను పొందడానికి కొన్ని సూచనలు ఇవ్వబడ్డాయి. వీడియోని వెంటనే లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో జై శ్రీరామ్ అని మరియు జై మహాకాళి అని కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోవద్దు స్నేహితులారా. ఇలా చేయడం ద్వారా ఆ శ్రీరాముడి దయ, కాళీమాత ఆశీస్సులు మీపై, మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటాయి. మరియు స్నేహితులారా, అలాగే పూర్తి అదృష్టాన్ని మరియు వారి శత్రువులపై సంపూర్ణ విజయాన్ని అయితే సాధిస్తారు. kumbharashi స్నేహితులారా, ఇప్పుడు ఒక గొప్ప మార్పు సమయం ఆసన్నమైంది. మీ జీవితంలో ఒక సరికొత్త అధ్యాయం మొదలు కాబోతుంది. మీ శత్రువుల ముఖాముఖి పోరాటం తప్పదు, కానీ భయపడవలసిన అవసరమైతే లేదు. ఎందుకంటే ఇది కేవలం పోరాటం కాదు, చరిత్రలో నిలిచిపోయే ఒక చరిత్రాత్మక ఘట్టం. ఈ శక్తివంతమైన మార్పుకు కారణం ఈ రోజు సెప్టెంబర్ 21వ తేదీ ఆదివారం రాబోయే సూర్యగ్రహణం మరియు అమావాస్య యొక్క అసాధారణ ప్రభావం. ఇప్పుడు వారి వినాశనం మీ చేతుల్లోనే ఉంటుంది. మీ వెనక నిలబడి ద్రోహం చేసిన వారు, మీ నిజాయితీని ఎగతాళి చేసిన వారు, మీ అదృష్టాన్ని అడ్డుకోవాలని చూసిన వారు ఇప్పుడు వారంతా కూడా తమను అద్దంలో చూసుకోవడానికి సైతం భయపడతారు. ఎందుకంటే వారి కుట్రలు, అబద్ధాలు, రహస్యమైన కుయుక్తులు ఒక్కొక్కటిగా బయటపడతాయన్నమాట. అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే ఈసారి మీరు ఒంటరిగా లేరు. ఇప్పుడు విశ్వశక్తులు మీకు అండగా నిలబడ్డాయి. ముఖ్యంగా సూర్యగ్రహణం యొక్క శక్తి కారణంగా మీ అదృష్టం ఊహించని విధంగా వేగంగా మారబోతుంది. కాబట్టి ఈ జ్యోతిష కార్యక్రమాన్ని చివరి వరకు ఏకాగ్రతతో చూడండి. ఎందుకంటే మధ్యలో వదిలేస్తే జీవితాంతం పశ్చాత్తాపడవలసి వస్తుంది. మీ జీవితంలో ఏ కారణం లేకుండా పదే పదే ఎదురైన ఆ అదృశ్య సమస్యలన్నీ ఇప్పుడు ఒక మహత్తర పోరాటంలో పూర్తిగా అంతం కాబోతున్నాయి. సూర్యుడు శని యొక్క ప్రత్యేకమైన శుభకరమైన దృష్టి ఒక వ్యక్తికి అనుకూలంగా మారినప్పుడు ఎన్ని కష్టాలు పడినా, ఎంతగా చెల్ల చెదురైనా సరే, ఎంత అలసిపోయినా సరే ఆ వ్యక్తి లేచి నిలబడి సింహంలా గర్జిస్తాడు. అలాంటి అద్భుతమైన సమయం ఇప్పుడు మీకు ప్రారంభమయ్యింది. గుర్తుంచుకోండి, ఈ పోరాటంలో వెనక్కి తగ్గడం గురించి ఆలోచించవద్దు. ఎందుకంటే ఇది ఒక సాధారణ పరీక్ష అయితే కాదు, ఇది మీ పూర్వీకుల ఆశీర్వాదం కూడా. అంతేకాకుండా దైవశక్తి యొక్క కవచం మీతోనే ఉంటుంది. ఈ శక్తి మిమ్మల్ని యుద్ధ భూమిలో నిలబెట్టి ఇప్పుడు వెనక్కి వెళ్లడం ఇప్పుడు నిషేధమని చెప్తుంది. మీ ముందు నిలబడి ఉన్నది మరెవరో కాదు, మిమ్మల్ని మీ వాళ్ల నుండి దూరం చేసింది, మీ బంధాలలో విషం కలిపింది, మీ నమ్మకాన్ని విచ్ఛిన్నం చేసిన, మీ వెన్నులో కత్తి పొడిచింది ఇప్పుడు అదే శత్రువు తన కర్మల ఊబిలో పూర్తిగా కూరుకుపోతున్నాడు. అయితే అంతకంటే ముందు మీకు ఒక ముఖ్యమైన హెచ్చరిక.
ఏదైనా అతి మధురంగా మాట్లాడి అకస్మాత్తుగా మీ జీవితంలో చొరబడి మీ మంచి కోరుతున్నట్లు నటించి వారి ముఖంలో ఆ డోలకం కనిపిస్తే వారు మిమ్మల్ని ఈ పోరాటంలో గందరగోళానికి గురి చేయడానికి వచ్చారని వెంటనే అర్థం చేసుకోండి. వారి మాయమాటల వలలో చిక్కుకునే తప్పు అసలు చేయవద్దు. ఎందుకంటే ఇది మీ జీవితంలో ప్రతి ఒక్క నిర్ణయం ఒక కొత్త దిశను ఇచ్చే సమయమని చెప్పవచ్చు. ఈ దిశ మీ విజయాన్ని మాత్రమే నిర్ణయిస్తుంది. ఈ పోరాటంలో మీ ప్రియమైన వారి నిజమైన స్వరూపం మీ కళ్ల ముందు బయటపడుతుంది. స్నేహితులారా, మీరు ఇప్పటికీ ఈ వీడియోను లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో జై శ్రీరామ్ అని తప్పకుండా రాయండి. ఎందుకంటే ఈ శక్తివంతమైన శబ్దం మీ మార్గంలో ఒక అభ్యర్థమైన కవచంలా నిలబడుతుంది. ఈ రోజు ఈ జ్యోతిష్య కార్యక్రమంలో ఎంతో స్పష్టమైన సూచనలు కనిపిస్తున్నాయి. మీ ఇంట్లో చాలా కాలంగా ఉన్న ఆ నిశ్శబ్దం ఇప్పుడు విజయం యొక్క ధ్వనితో, ఆనందం యొక్క గంటలతో నిండిపోతుంది. శత్రువుల ధైర్యం పూర్తిగా నశించి వారు తమ సొంత వలలో చిక్కుకొని మీకు లొంగిపోతారు. అంతేకాదు, ఒకప్పుడు మిమ్మల్ని బలహీనులుగా, పనికి రాని వారిగా భావించిన వారే ఇప్పుడు మీ ముందు చేతులు జోడించి నిలబడతారు. ఈ సమయంలో మీరు ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాలి. అది మీ భవిష్యత్తును, మీ కుటుంబం యొక్క అదృష్టాన్ని పూర్తిగా మార్చివేస్తుంది. మరియు స్నేహితులారా, ఒక పత్రం, ఒక ఫోన్ కాల్ లేదా ఒక పాత స్నేహితుడి వార్త అకస్మాత్తుగా మీకు ఒక కొత్త సత్యాన్ని అయితే తెలియజేస్తుంది. అక్కడి నుంచే మీకు నిజమైన పోరాటం అయితే మొదలవుతుంది. కానీ అయితే భయపడకండి, ఎందుకంటే ఇప్పుడు అదృశ్యంగా మీకు దేవతల ఆశీర్వాదం లభించింది కాబట్టి మీరు వేసే ప్రతి అడుగులో ఇప్పుడు శక్తి ఉంటుంది. మీ మాటల్లో ఇప్పుడు శత్రువులను భయపెట్టే ఆ నమ్మకం కనిపిస్తుంది. ఇప్పుడు మిమ్మల్ని ఎగతాళి చేసిన వారు త్వరలో మిమ్మల్ని చూసి దారి మారుస్తారనమాట. కానీ ఇది మీరు ఎవరిని గుడ్డిగా నమ్మకూడదని సమయం చెప్తుంది. చాలా విషయాలు అకస్మాత్తుగా మారతాయి. మీ హృదయానికి దగ్గరగా ఉన్న కొందరు దూరమైపోవచ్చు, కానీ వారు దూరమవ్వడం మీ జీవితంలో కొత్త ద్వారాలు తెరవడానికి కారణమవుతుంది. మరియు స్నేహితులారా, ఈ రాత్రి, అవును, ఈ రాత్రి మీకు ఎన్నో ముఖ్యమైన సంకేతాలు కూడా ఇవ్వబోతుంది. మీకు ఒక శక్తివంతమైన కల రావచ్చు, లేదా అకస్మాత్తుగా ఒక పాత ఆలయ గంట శబ్దం వినిపించవచ్చు. దీనిని విస్మరించవద్దు, ఎందుకంటే అక్కడి నుంచి మీ ప్రశ్నకు జవాబైతే లభిస్తుంది. ఈ సమయంలో మీరు సరైన సంకేతాలను అర్థం చేసుకుంటే సూర్యగ్రహణం మరియు అమావాస్య జరిగిన తరువాత రాబోయే 7 రోజులు మీ జీవితంలో అతిపెద్ద పోరాటాలుగా మారతాయి. అక్కడ మీరు పోరాటమే కాదు, మహారాజుల విజేతగా బయటపడతారు. శత్రుల నిజం అందరికీ తెలిసినప్పుడు ప్రజలు ఆశ్చర్యపోయి మీరు మోసగాళ్లను ఎంత ముందుగానే గుర్తించారు అని అంటారు. ఈ మొత్తం దశలో మీ మనసు కలత చెందవచ్చు, కానీ అక్కడే మీ నిజమైన పరీక్ష కూడా ఉంటుంది. ఎందుకంటే శక్తి ఎక్కడ ఉద్భవిస్తుంది అంటే అది సంయమనం ఉన్న చోటే మాత్రమే. ఇప్పుడు మీరు చాలా సంవత్సరాలుగా మీ లోపల నిద్రపోతున్న ఆ శక్తికి యజమాని కాబోతున్నారు. ఇప్పుడు మేల్కొని పోరాడే ప్రపంచానికి మీ శక్తిని చూపించే సమయం వచ్చింది. మీరు కేవలం సహించేవారు మాత్రమే కాదు, సరైన సమయం వచ్చినప్పుడు మెరుపులా విరుచుకుపడేవారు. మరియు స్నేహితులారా, ఇప్పటికీ మీరు ఏదైనా సందేహం ఉంటే ఈ జ్యోతిష్య కార్యక్రమాన్ని మళ్ళీ చూడండి. ప్రతి పదం మీ ప్రస్తుత జీవితానికి ఎలా కనెక్ట్ అవుతుందో అర్థం చేసుకోండి. ఇప్పుడు మీ జీవితంలో ఏ అబద్ధం నిలబడదు. ప్రతి ముసుగు తొలగిపోతుంది. ప్రతి కుట్ర బహిర్గతమవుతుంది. మిమ్మల్ని కిందకి పడేయాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు మీ ముందు వంగి క్షమాపణ అడుగుతూ ఉంటారు. కాబట్టి ఇప్పుడే లైక్ చేయండి మరియు కామెంట్ సెక్షన్ లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. తద్వారా ఈ శక్తి మరింత వేగంగా పనిచేస్తుంది. ఇప్పుడు విశ్వం మీకు తోడుగా ఉంది. ఇప్పుడు నిర్ణయం మీకు అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడు ఈ పోరాటంలో ఓటమి మీది కాదు, మీ శత్రువులది మాత్రమే. మీ ఆత్మను గాయపరుస్తున్న కత్తులు మీకు తగిలినప్పుడు స్వయంగా దైవమే ఇప్పుడు న్యాయం జరగాలని నిర్ణయించింది. ఇప్పుడు మీ కన్నీళ్లకు విలువ లభించబోతుంది. చాలా సంవత్సరాలుగా మీపై జరిగిన ప్రతి కుట్ర ఇప్పుడు మీ కళ్ల ముందు బయటపడుతుంది. ఈసారి జరిగే పోరాటంలో మిమ్మల్ని ఓడిపోనివ్వరు. ఎందుకంటే మీ వెనక ఇప్పుడు కేవలం ఒక వ్యక్తి కాదు, మొత్తం సృష్టి శక్తి పనిచేస్తుంది. మీ అమాయకత్వాన్ని ఎగతాళి చేసిన వారి పెదాలు ఇప్పుడు మూతపడతాయి. మిమ్మల్ని పదే పదే అవమానించిన వారి అవమానపు లోయలోకి పడిపోతారు. మీతో పాటు ముసుగుతో ఉన్న వారి నిజం పగటి వెలుతురులా బయటపడుతుంది. అందరూ కూడా ఆశ్చర్యంతో చూస్తూ ఉంటారు. ఇవన్నీ ఒక ప్రత్యేకమైన దైవిక సమయంలో జరుగుతాయి. ఒక పాత సంఘటన, ఒక పాత వార్త లేదా ఒక అసంపూర్తిగా ఉన్న విషయం పూర్తవుతుంది. అక్కడి నుంచి మీ అదృష్టం ఒక వేరే వేగంలో కొత్త దిశలో పరుగులు పెడుతుంది. ఇవన్నీ ఎలా జరుగుతాయో మీరు ఇప్పటికే ఆలోచిస్తుంటే ఇది ఒక సాధారణ భవిష్యవాణి కాదని గుర్తుంచుకోండి. ఇది ఆ అదృశ్య సత్యాన్ని వెలికితీస్తున్న జ్యోతిష్య కార్యక్రమం. ఇప్పటి వరకు ఎవరు అర్థం చేసుకోలేరు. మీ చుట్టూ ఎప్పుడు మీపై దృష్టి పెట్టిన కళ్ళు ఇప్పుడు భయంతో వంగిపోతాయి. ఎందుకంటే మీరు నిన్నటిలా లేరు. ఇప్పుడు మీరు ప్రజలు ఈ వ్యక్తి అగ్నిగా మారిపోయాడు అని చెప్పేలా మారిపోతారు. అగ్ని మండినప్పుడు బూడిద శత్రువులదే అవుతుంది. ఈ పోరాటంలో మీకు ఒక కొత్త రాజ్యానికి ద్వారం తెరవబోతుంది. మీరు నిర్లక్ష్యం చేసిన ఒక పాత విషయం ఇప్పుడు పూర్తిగా బయటపడి దాని సహాయంతో మీరు ఒక పెద్ద శత్రువు స్వయంగా తన కాళ్లపై గొడ్డలి పెట్టుకుంటాడు. మరియు తను బలహీనుడిగా భావించిన వ్యక్తి తన కోసం ఒక పెద్ద తుఫానుగా వస్తాడని అతడు ఎప్పుడూ ఊహించలేదు. అందుకే ఇప్పుడు మిమ్మల్ని ఎవరూ ఆపలేరు. మరియు స్నేహితులారా, ఈ పోరాటంలో మీ కత్తిలా మారబోతుంది. భవిష్యత్తులో ఒక మహిళ మీ జీవితంలో ఒక కొత్త మలుపు తీసుకొస్తుంది. ఆమె చెప్పిన మాటలను తేలికగా తీసుకోకండి, ఎందుకంటే అదే మీ భవిష్యత్తుకు తాళం. ఒక చాలా పాత విషయం, బహుశా ఒక అసంపూర్తిగా ఉన్న వాగ్దానం లేదా ఒక మరిచిపోయిన సంభాషణ అకస్మాత్తుగా మీ ముందుకు వచ్చి అక్కడి నుంచి ఒక తలుపు తెరుచుకుంటుంది. అది మిమ్మల్ని ఆ స్థాయికి తీసుకువెళ్తుంది. అక్కడ నిలబడి మీరు ప్రతి గాయానికి లెక్క తీసుకోవచ్చు. ఈ పోరాటంలో మానసిక శక్తి మాత్రమే కాదు, మీ ఆత్మ యొక్క మేల్కొల్పు కూడా ఉపయోగపడుతుంది. ధ్యానం చేయడం ప్రారంభించండి. మీ అంతర్గత శక్తిని పిలవండి, ఎందుకంటే దేవతలు కూడా మీ వైపు జోక్యం చేసుకోవడానికి ఇదే సరైన సమయం. చివరిగా మీరు ఎవరినైనా బాధ పెట్టి ఉంటే వారిని క్షమించమని అడగండి, ఎందుకంటే విశ్వం మీకు అనుకూలంగా పనిచేసినప్పుడు మీ మంచి పనులను 100 రెట్లు చేసి తిరిగి ఇస్తుంది. తప్పులను కూడా గట్టిగా లెక్క అడుగుతుంది. అందుకే మీలో నిజాయితీని ఉంచుకోండి. మీ ముందు శత్రువు యొక్క పూర్తి నిజం బహిర్గతమయ్యే రోజు కోసం సిద్ధంగా ఉండండి. ప్రజలు మీరు ప్రతిదీ ముందుగానే చూస్తారు అని అంటారు. ఇప్పుడు ప్రపంచం మీ నిర్ణయాలను అభినందిస్తుంది. మీ దూరదృష్టికి ఉదాహరణ అవుతుంది. ఈ పోరాటంలో కత్తులు కాదు, నిజమనే అగ్ని మండుతుంది. ఆ అగ్నిలో మీ జీవితాన్ని దుఃఖంలో నింపిన వారందరూ భస్మమైపోతారు. ఇప్పుడు ఈ నిర్ణయం మీ చేతుల్లోనే ఉంది.
ఈ పోరాటానికి మీరు సిద్ధంగా ఉండండి. అవును స్నేహితులారా, ఒకరోజు మీ ఇంట్లో కారణం లేకుండా ఒక దీపం స్వయంగా వెలిగితే లేదా అకస్మాత్తుగా ఒక సువాసన వస్తే మీ పూర్వీకులు మీ దగ్గర నిలబడి మీ నిర్ణయాన్ని సమర్థిస్తున్నారని అర్థం చేసుకోండి. ఆ క్షణం మీకు ఒక శక్తిని ఇస్తుంది. దాని సహాయంతో మీరు గెలవడమే కాకుండా చరిత్రను కూడా సృష్టిస్తారు. ఈ పోరాటం దాని శిఖరం వైపు వెళ్తున్నప్పుడు ఒక విషయం గుర్తుంచుకోండి. ఇది ఒక సాధారణ పోరాటం కాదు, మీ ఆత్మ యొక్క పిలుపు. మీ లోపల ఉన్న ఆ అగ్ని ఇప్పుడు లావాగా మారిపోతుంది. మరియు స్నేహితులారా, మీ ఓర్పు ఇప్పుడు మీ అతిపెద్ద బలం. మీ నిశ్శబ్దం ఇప్పుడు కేకలా ప్రతిధ్వనించబోతుంది. ఇప్పుడు మీ పేరు వింటే అసూయపడేవారు తమ ఇంట్లోనే బందీగా ఉంటారు. ఈ వ్యక్తిలో ఏ శక్తి మేల్కొంది, ప్రతి దాడికి నవ్వుతూ జవాబిస్తున్నాడు అని ఆలోచిస్తారు. స్నేహితులారా, మీ నవ్వును చూసి కోపడిన వారు మీ ప్రతి అడుగుపై కన్ను వేసిన వారు ఇప్పుడు మీ కాళ్ల వద్ద వంగిపోతారు. మీ అదృష్టం యొక్క తలుపు పగిలిపోతుంది. అది పగిలిపోగానే సంపద, శక్తి, గౌరవం యొక్క తుఫాను పెరుగుతుంది. అందులో శత్రువునికి ఎగిరిపోతుంది. ఒక చెడ్డ వ్యక్తి వద్దకు వెళ్లి మిమ్మల్ని నాశనం చేస్తానని ప్రమాణం చేసిన వ్యక్తి ఇప్పుడు తన కర్మల అగ్నిలో స్వయంగా మండిపోతాడు. మీరు ఏడ్చినప్పుడు నవ్విన వారే ఇప్పుడు మీ జోలి ఆనందంతో నిండినప్పుడు పడతారు. అవును స్నేహితులారా, ఎందుకంటే ఇది కేవలం భవిష్యవాణి కాదు, ఇది శత్రులను నరకం వైపు తీసుకువెళ్లే హెచ్చరిక. మీ ఇంట్లో వ్యాపించిన నిశ్శబ్దం ఇప్పుడు గంటల శబ్దంగా మారబోతుంది. ఆ గంట సుఖం, శ్రేయస్సు, విజయాన్ని ప్రకటిస్తుంది. మరియు స్నేహితులారా, ఈ రోజు బ్రహ్మ, విష్ణు, మహేశ్వర దృష్టి నేరుగా మీ జీవితంపై పడింది. ఇప్పుడు మిమ్మల్ని ఎవరూ ఆపలేరు. అబద్ధాలు చెప్పి నష్టం కలిగించిన వ్యాపారి ఇప్పుడు స్వయంగా దివాళా తీస్తాడు. ఇప్పుడు వారే పాదరక్షలు లేకుండా నడుస్తారు. ఇదే విశ్వం యొక్క న్యాయం. నువ్వు ఇప్పటి వరకు నిశ్శబ్దంగా ఉన్నావు. ఆ నిశ్శబ్దం ఇప్పుడు పోరాటంగా మారింది. మరియు స్నేహితులారా, మీ అదృష్టం కూడా మారినప్పుడు మొత్తం సమాజం మారుతుంది కదా. ఈ మార్పు ఇప్పుడు స్థిరమైనది. ఏ గ్రహం, ఏ దశ దీనిని ఆపలేదు. రాత్రి తర్వాత ఉదయం వచ్చినట్లుగానే ఇప్పుడు మీ జీవితంలో అత్యంత చీకటి సమయం అంతం కాబోతుంది. ఆ ఉదయం యొక్క మొదటి కిరణమే మీ శత్రువుల మరణ సందేశాన్ని తీసుకువస్తుంది. పిచ్చి కుక్కలాగా తపన పడతారు వారు, నీకు వ్యతిరేకంగా నిలబడిన వారు. ఎందుకంటే నిన్ను నాశనం చేయడానికి బయలుదేరిన వారే స్వయంగా రద్దీలా విసిరివేయబడతారు. ఈ విషయంపై మీకు హృదయం కూడా సాక్ష్యమిస్తుంటే కామెంట్ సెక్షన్ లో జై శ్రీరామ్ అని తప్పకుండా రాయండి. మరియు ప్రతిరోజు ఒక వరంలా గడుస్తుంది. నీ తలుపు చూసి అసూయపడిన వారే ఇప్పుడు నీ కాళ్లపై పడి క్షమాపణ అడుగుతారు. ఇంట్లోని ఆనందాన్ని చూసి కళ్ళు మండిన వారి కళ్ల నుండి ఇప్పుడు కన్నీళ్ల ధార ప్రవహిస్తుంది. స్నేహితులారా, మీ కలలో ఒకటి ఇప్పటి వరకు అసంపూర్తిగా ఉంది, అకస్మాత్తుగా నెరవేరుతుంది. దానితో పాటు మొదట తప్పుగా అనిపించిన మీ పాత నిర్ణయాలు ఇప్పుడు అద్భుతంగా సరైనవిగా రుజువు అవుతాయి. ఇది మీరు మీపై పూర్తి నమ్మకం ఉంచుకోవాల్సిన సమయం. మీ మాటలపై, మీ ఆలోచనలపై, అన్నిటికంటే ముఖ్యంగా మీ అంతర్గత స్వరంపై. ఎందుకంటే ఆ స్వరం ఇప్పుడు మిమ్మల్ని ఒక ద్వారం వద్దకు తీసుకెళ్లబోతుంది. దాని వెనకే కేవలం కాంతి, అభివృద్ధి మరియు మీ శత్రుల కళ్ళు మిరిమినట్లు గులిపే విజయం మాత్రమే ఉన్నాయి. ఆ రోజు వచ్చినప్పుడు గుర్తుంచుకోండి, మీరు అహంకారం చూపించకూడదు. గతం విషయాలను చెప్పి గొప్పగా నిరూపించుకోకూడదు. కేవలం నిశ్శబ్దంగా ముందుకు సాగాలి. ఎందుకంటే మిమ్మల్ని కింద పడేయాలనుకున్న వారు ఇప్పుడు కింద పడిపోతున్నట్లు కనిపిస్తారు. ప్రపంచం మిమ్మల్ని చూసి నిజం ఆలస్యంగా అయినా గెలుస్తుంది అని నేర్చుకుంటారు. మరియు స్నేహితులారా, మీ జీవితంలో అతిపెద్ద మలుపు కల సంకేతాన్ని మీరు కోల్పోవాలనుకుంటున్నారా? ఇప్పుడు మీరు అడుగుపెట్టిన మార్గం నుండి వెనక్కి తిరిగి రావడం అసాధ్యం. ఎందుకంటే ఇది మీరు మాత్రమే కాదు, మీ ప్రతి శ్రేయోభిలాషి, మీ పోరాటాలను కళ్లతో చూసిన ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తున్న క్షణం. ఇప్పుడు విశ్వం యొక్క కదలిక మారిపోతుంది. మీ అదృష్టం యొక్క తాళాలు తెరుచుకుంటాయి. మీ శత్రువులే మీ విజయాన్ని చూసి చప్పట్లు కొట్టే రోజు చాలా దూరంలో లేదు. ఎందుకంటే వారు మిమ్మల్ని విచ్ఛిన్నం చేయడానికి చేసిన కుట్రలు ఇప్పుడు వారి తలపైన పడతాయి. వారు నేరుగా చెరిపివేయడానికి వారు వేసిన ఎత్తుగడలు ఇప్పుడు వారిని విస్మరణగా, సమాధిలో ఖననంగా చేస్తాయి. ఎందుకంటే పైవాడు ఇప్పుడు మీకోసం ఒక ఆటను సృష్టించాడు. ఇందులో విజయం యొక్క ప్రతి పాచిక మీ చేతుల్లోనే ఉంటుంది. మరియు స్నేహితులారా, మిమ్మల్ని నిర్లక్ష్యం చేసిన వారు ఇప్పుడు తల వంచి మీకు నమస్కరిస్తారు. ఇప్పుడు మీ ఇంటి గుమ్మం వద్ద శ్రేయస్సు, కాంతి వస్తాయి. మీ అదృష్టం యొక్క మూసి ఉన్న గీతలు స్వయంగా మెరుస్తాయి. వెనుక నవ్విన వారు ఇప్పుడు తమ పిల్లలకు మీ గురించి ఉదాహరణగా చెప్తారు. ఇప్పుడు మీరైతే పూర్తిగా జాగ్రత్తగా చూడండి, ఎందుకంటే నేను చెప్పేది భవిష్యత్తు కాదు, మీ ఖచ్చితమైన నిజం. ఈ జ్యోతిష్యం కార్యక్రమం సాధారణ భవిష్యవాణిలా కాకుండా సాక్షాత్తు బ్రహ్మ మహేశ్వరుల సంకల్పం వలె స్థిరమైనది. ఇప్పుడు మీరు ఏ తలుపు తట్టినా అది తెరుచుకుంటుంది. ఏ వస్తువును తాకితే అది బంగారం అవుతుంది. మిమ్మల్ని బలహీనంగా భావించిన వారే ఇప్పుడు పశ్చాత్తాపంతో మండిపోతారు. ఇప్పుడు మీ పేరు ఒక గుర్తింపు మాత్రమే కాదు, ప్రజలు ప్రేరణగా మారతాయి. ఇప్పుడు మీరు ఎక్కడ ఉన్నా అక్కడే ఆగి ధనాన్ని లెక్కవేస్తారు. మరియు మీ జీవితంలో ప్రారంభమయ్యే అద్భుతం మిమ్మల్ని ప్రతిరోజు కొత్త ఎత్తులకు తీసుకువెళ్తుంది. మీ బంధాలు మెరుగుపడతాయి, చెడిపోయిన విషయాలు సరిపోతాయి, కోల్పోయిన ఆత్మవిశ్వాసం తిరిగి వస్తుంది. మీరు చాలా సంవత్సరాలుగా చూస్తున్న కలలు ఇప్పుడు నిజం కాబోతున్నాయి. ఇవన్నీ ఊరికే జరగడం లేదు. ఇది గ్రహాల ప్రత్యక్ష కదలిక మరియు దైవిక శక్తి యొక్క ఆశీర్వాదం. ఇది ఇప్పుడు మీ జీవితాన్ని పూర్తిగా మార్చబోతుంది. ఇప్పుడు ఎవరి ఎగతాళి కూడా మీ ఆత్మగౌరవాన్ని తగ్గించలేదు. ఇప్పుడు ఎవరి దృష్టి కూడా మీ అదృష్టాన్ని ఆపలేదు. మీ పాత చీకట్లు అన్ని స్వయంగా వెనక్కి వెళ్ళిపోతాయి. ఎందుకంటే ఇప్పుడు మీ కాంతి మొత్తం ప్రపంచంలో విస్తరించబోతుంది. కాబట్టి జాగ్రత్తగా వినండి. మరియు వెంటనే సూర్యగ్రహణం మరియు అమావాస్య రోజున శివుడి ఆశీర్వాదం కోసం జై మహాకాళి అని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఎందుకంటే శివుడు మూడవ కన్ను దృష్టి ఇప్పుడు మీ చుట్టూ దుష్ట దృష్టికి కవచంలో తిరుగుతుంది. ఇప్పుడు ఎవరైనా మీ దారిని అడ్డుకోవడానికి ప్రయత్నిస్తే విశ్వం స్వయంగా వారిని దారి నుండి తొలగిస్తుంది. భవిష్యవాణిలో చర్చించిన సమయం ఇప్పుడు వచ్చేసింది. ఇప్పుడు మీ ప్రతి శత్రువు ధీనంగా కనిపిస్తాడు. ఇప్పుడు వారు మీ మాటలను నిర్లక్ష్యం చేయరు, బదులుగా గమనిస్తారు. మీ మౌన నవ్వు వారి అతిపెద్ద సమాధానమవుతుంది. మరియు స్నేహితులారా, ఈ రోజు నుండి ఈ శక్తి మీ చుట్టూ చురుకుగా మారుతుంది. సూర్యుడు అస్తమించగానే ఒక కొత్త శక్తి మిమ్మల్ని చుట్టుముడుతుంది. ఆ శక్తి కారణంగా మీ మార్గంలో వచ్చే ప్రతి అడ్డంకి ముక్కలవుతుంది. కాబట్టి ఇప్పుడు భయపడడం మానేయండి, వంగడం మానేయండి, లేవండి. ఎందుకంటే ఇప్పుడు విజయం మీ నుదుటిపై తిలకం పెట్టడానికి నిలబడింది. మీపై కన్ను వేసిన ఆ శత్రువు యొక్క కళ్ళు శాశ్వతంగా మూతపడబోతున్నాయి. మీలో ఈ మార్పును మీరు కూడా భావిస్తున్నట్లయితే లైక్ చేయండి మరియు కామెంట్ సెక్షన్ లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మరియు సెప్టెంబర్ నెలలో 21వ తేదీ ఆదివారం సూర్యగ్రహణం మరియు అమావాస్య రోజున శక్తిని పొందడానికి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు మీరు ఒంటరిగా లేరు. ఇప్పుడు మొత్తం విశ్వం మీకు తోడుగా ఉంది. ఇప్పుడు మీ శత్రువు ఎవరు మిమ్మల్ని తాకను కూడా తాకలేరు. మీ ఇంటి మూల మూలన అకస్మాత్తుగా వచ్చిన ఈ కలయిక ఊరికే రాలేదు. ఇది ఏదో పెద్దది మారబోతుందని సంకేతం. చాలా సంవత్సరాలుగా మిమ్మల్ని చుట్టుముట్టిన గోడలు ఇప్పుడు స్వయంగా పడిపోతున్నాయి. మీ జీవితంలో ప్రతి మూసి ఉన్న మార్గం ఇప్పుడు ఒక దైవిక తాళం చెవి తాకినట్లు తెరుచుకుంటుంది. ఇప్పటి నుండి మిమ్మల్ని నిర్లక్ష్యం చేసిన వారే ఇప్పుడు మీ కళ్ళలోకి చూసే అర్హత ఉండదు. మీ పేరును మట్టిలో కలపడానికి కుట్ర చేసిన వారిని పేరును ప్రజలు తమ పిల్లలను భయపెట్టడానికి తీసుకుంటారు. నువ్వు ఒక ఉదాహరణగా మారిపోతావు. ఒక నిజాయితీ పరుడవు, నిజం మాట్లాడేవాడివి, ఏకమైన ఆత్మ ఉన్న మనిషివి. స్వయంగా దేవతలు రక్షిస్తారని ప్రజలు చూసి నేర్చుకునే ఉదాహరణ. అందుకే ఇప్పుడు దేవతల మొత్తం సైన్యం నీ చుట్టూ నిలబడింది. నీ తలపై ఇప్పుడు కేవలం తల్లి భగవతి చేయి మాత్రమే కాదు, శివుడి మూడవ కన్ను దృష్టి కూడా ఉంది. అది నీ దారిలో వచ్చే ఎవరినైనా దహించి బూడిద చేయగలదు. ఇప్పుడు మీరు మీ వాళ్ళ మధ్య ఒంటరిగా ఉన్న సమయం పోయింది. ఇప్పుడు మీరు ఎక్కడకు వెళ్ళినా మీ వెనక వందల కాదు వేల ఆశీర్వాదాలు నీడలు నడుస్తాయి. దొంగల మీ నమ్మకాన్ని దొంగిలించిన వారు ఇప్పుడు అందరి ముందు నగ్నంగా బయటపడతారు. వారి నిజం యొక్క ప్రదర్శనను అందరూ చూస్తారు. మీపై వేసిన అబద్ధపు ఆరోపణలు ఇప్పుడు ఆరోపణలు కాదు, మీకోసం గౌరవం యొక్క పథకాలుగా మారతాయి. ఎందుకంటే అందరూ మీరు నిజమైన వారని తెలుసుకుంటారు. నిజం సమయం అనేది ఇప్పుడు రానే వచ్చింది. మరియు స్నేహితులారా, కుంభరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.